ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డకైతే వందనాలు తెలియపరుచుకుంటున్నానండి. పాస్టర్‌గా మనం వెళ్తే గనక ఆహ్, మరి డబ్బునైతే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా డబ్బు సంపాదించాలి అనుకుంటే మీలో మరి సంపాదించాలి అనుకునే వరకు షేర్ చేయండి. మరి ఎలా సంపాదించాలి అంటే మరి ఎప్పుడు ఒక వీడియోనైతే మరి నేను చూపించబోతున్నాను. ఆ వీడియోలో దేవుని యొక్క మాటల ద్వారా డబ్బులు సంపాదించవచ్చా అంటే మన ఒక సేవకుడిని చూసి మనం పాలైపోతే చాలండి. ఏం లేదు, ఇంకా మన సేవకుడు క్రైస్తవ్యంలో ఉంటూ పాస్టరు, మరి పాస్టర్ పనిలో పాస్టర్ సేవకుడుగా ఉంటూ మరి దేవుని పని చేస్తూ ఉన్న ఒక సేవకుడిని మనం పాలైపోతే గనక డబ్బులు ఎక్కడున్నా కూడా దానంతటా అది వచ్చేస్తాయండి. మరి దేవుని యొక్క మాటలు అతను చాలా మరి తెలుసుకొని దాన్ని నడుచుకొనడం ద్వారా అతనైతే మరి డబ్బుని పోగు చేసుకునే విధానం మనం చూస్తే మనం కూడా సేవకుడు, ప్రతి ఒక్కరు కూడా సేవకులు అవ్వాలి. ఇన్ని రోజులు ఈ వాక్యాలు మర్చిపోయానని మనకైతే అనిపిస్తుంది. మరి ఆ యొక్క వీడియో అయితే చూద్దామండి.
కవర్లు ఎందుకు ఇస్తున్నారో చెప్తాను వినండి. ఆ కవర్లో కానుక ఒక ఐదు వేలు కానుక పెట్టి దానితో పాటు మీ ప్రార్థన అవసరత ఏది ఉంటుందో ఒక స్లిప్ మీద రాసి అందులోనే పెట్టి మాకు ఇవ్వండి. మీ ప్రార్థన అవసరతలన్నిటి కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. అది వచ్చే నెలలో ఇవ్వండి. ఈ కవర్ని భద్రంగా మీ దగ్గర ఉంచుకోండి.
వీడియో అయితే చూస్తారు కదా, ఎలాగుంది? చాలా బాగుంది కదా. మరి ఈజీగా నిజంగానే మరి నాలాంటి వాడైతే మరి సేవకుడిగా అయిపోతే మరి మీ రోగాల కోసం, మీ రోగాల నిమిత్తం, మీ కుటుంబం నిమిత్తం ప్రార్థన చేయడానికి మరి ఇంత ఇవ్వండి, ఇంత మరి సంచులు ఇచ్చాను కదా, మరి ఐదేసి వేలు ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. ఐదేసి వేలు ఇస్తే కనుక మనకున్న రోగం అంతా పోద్ది. మరి దేవుని వాక్యము ఎక్కడ ఉంది అని దేవుని వాక్యం చెప్పారు కదా అని మీరు అనుకోవచ్చు. దేవుని వాక్యంలో స్పష్టంగా ఉందండి, డబ్బుతో కొనవచ్చు దేవుని యొక్క మాటలు. మరి మనము ప్రార్థన చేయాలి అంటే దేవుని వాక్యము తెలియపరుస్తుంది. నీవు డబ్బు తీసుకొని ఇతరులకు స్వస్థత చెయ్యు, ప్రార్థన చెయ్యు అని మీరు చూసి ఉండకపోవచ్చు. మరి ఆ వాక్యం అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మరి బైబిల్లో బైబిల్లో ఉందో లేదో మీరైతే మరి పరిశీలన చేయండి. ఇతను మరి మన ఒక సేవకుడు మరి ఎంత మరి వసూలు అంటే ప్రార్థన చేస్తాను, మీరు ఇంత ఇవ్వండి అని తెలియపరుస్తున్నాడు. మరి ఐదేసి వేలు మనము మీకు ఒకప్పుడు మీ ఇంట్లో కానీ రోగాలతో ఉన్నవారు కానీ జబ్బులతో జ్వరాలతో ఉన్నవారు ప్రతి ఒక్కరిని మరి ఇస్తే గనక స్వస్థత మరి పొందే అవకాశాలు అయితే ఉంటాయేమో. మరి ప్రయత్నం అయితే చేయండి. మరి వాక్యం అయితే చూసిద్దామండి. మత్తయి సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చదువుతాను, వినండి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠ రోగులను శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జల్లెనైనను రెండు అంగిలనైనను చెప్పులనైనను చేతికర్రైనను సిద్ధపరచుకోకుడి అని ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎంత స్పష్టంగా తెలియపరిచారు తన యొక్క శిష్యులకి. విన్నారు కదా. మరి ఈ మరి సేవకుడు మరి ఏం చేస్తున్నాడు? దేవుని ప్రార్థన చేస్తాను, ఈ సంచుల్లో మరి ఐదేసి వేలు మీరు డబ్బులు వేయండి, వేస్తే మరి మీ రోగం నిమిత్తము మీ జబ్బు నిమిత్తము ప్రార్థన చేస్తాను అని మరి చెప్పడం జరుగుతుంది. ఇతనికి వాక్యము అర్థమైందా లేదా? ఇతను అసలు అక్కడున్న ఆ యొక్క సహోదరులు, ఆ సంఘంలో ఉన్న సహోదరులకు ఏం అర్థమవుతుంది? ఇతను చెప్పేది నిజమా కాదా అని పరిశీలన చేసే వాళ్ళు ఉన్నారా లేదా? చదువుకొని వాళ్ళు ఉన్నారా లేరా అక్కడ? వాక్యము ఏం తెలియపరుస్తుంది? దేవుడు ఏమని తెలియపరిచాడు? మీరు ఉచితముగా పొందారు కాబట్టి ఉచితంగా ప్రార్థన చేయండి అని దేవుని ఒక మా మాటలు తెలియపరుస్తున్నాయి. అయితే ఈ సేవకుడు మీరు డబ్బులు వేయండి అని అంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మరి ఇతను మనకు రోగుల గురించి ప్రార్థన చేయండి అనేసి ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. మన దేశంలో ఎంతోమంది రోగులు ఉన్నారు, హాస్పిటల్లో, జైల్లో ఉన్నారు. అలాంటి వారి గురించి ఈ యొక్క సేవకుడికి బాధ్యత ఏమైనా ఉందా?
హ్మ్. అలాంటి వారి గురించి జైలుల్లో, రోగులుగా, హాస్పిటల్‌లో వారాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా ఎంతో జనాలున్నారండి. అలాంటి వారు నిమిత్తము ఈ సేవకుడికి బాధ్యత ఏమైనా ఉందా? ఇతనికి సేవకుడు అనవచ్చా మనం? ఎంతవరకు అనవచ్చు? ఇతను అసల బైబిలు చదివాడా లేదా? చదువుతున్నారా లేదా? ఓ ఇప్పుడు ఇలాగా దేవుని పేరు చెప్పుకొని ఇలాంటి మోసాలు, అబద్ధాలు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారో తెలియకుండా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ వినేవారు వినేవారికి కొండగొర్రెలు చేస్తున్నారు ప్రతి ఒక్క సేవకులు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మరి ఇతను మరి దేవుని యొక్క ఇతను దేవుని యొక్క సేవకుడని ఎలా చెప్పుకుంటున్నాడు? దేవుని వాక్యం ఏమని తెలియపరుస్తుంది? దేవుని వాక్యానికి వీడికి ఈ సేవకుడికి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా సంబంధం ఉందా? నేను దేవుని వాక్యం చదవాలి, ఇలా ఈ వీడియో ముందు కూడా చెప్పాలంటేనే నాకైతే చాలా భయంగా ఉందండి. దేవుని వాక్యం ఏమని తెలియపరుస్తుంది? యాకోబు పత్రిక ఒకసారి చూద్దామండి. యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం అండి. నా సహోదరులారా, బోధకులమైన మనము మరీ కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుడి. చూశారు కదండి, మరి ఇక్కడ యాకోబు పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో ఏం తెలియపరుస్తుంది? మీలో అనేకులు బోధకులు కాకండి. బోధకులు అంటే మనము చెప్పేవారిలా ఉన్నాము అంటే మనకు కఠినమైన తీర్పు ఉంటది అనేసి స్పష్టంగా వాక్యం తెలియపరుస్తుంది కదా. మరి ఈ వాక్యం కూడా తెలియకుండా మరి ఇతను ఏ పని చేస్తున్నాడు? ఏం సేవ చేస్తున్నాడు? దేవుని సేవ అంటారా? దీనికి బిజినెస్ అంటారా? చేత కాకపోతే మరి అక్కడ ఏదో పళ్ళు చూడడం అయితే జరిగింది. ఆ పళ్ళు అమ్ముకునైనా బతకవచ్చు కదా. చేత కాకపోతే ఏదో మరి ఎక్కడో కంపెనీలోనో ఎక్కడో వెళ్ళి మరి బ్రతకవచ్చు కదా. దేవుణ్ణి పేరు చెప్పుకొని దేవుని నామానికి అవమానంగా మరి జీవించడం అయితే జరుగుతుంది. మరి ఇలాంటి సేవకులు దేవుని నామము దూషించబడనీయడానికే మరి ఇలాంటి వారు అయితే బయలుదేరుతున్నారండి. ఇలాంటి వారు సంఘాలకు మరి ఉన్న ఒక సంఘస్థులు కూడా మరి ఏమి వింటున్నారో, ఏమి గ్రహిస్తున్నారో మరి ప్రతి ఒక్కరికి మరి అక్కడున్న సంఘస్థులు కూడా అతను కొండగొర్రెలు చేయడం అయితే జరుగుతుంది. మరి ఇలాంటి వాక్యాలకు, ఇలాంటి బోధలకు ప్రతి ఒక్కరు దూరంగా ఉండాలని నా యొక్క చిన్న మనవి తెలియజేసుకుంటున్నానండి.